ఎన్నాళ్ల నుంచో వెయిట్ చేస్తున్నట్టుగా చంద్రబాబు నాయుడికి నరేంద్ర మోడీ అపాయింట్మెంట్ ఇవ్వటమే కాదు, అమిత్ షా మీటింగ్ పెట్టడమే కాదు, జేపీ నడ్డా ముందుకు తీసుకువెళ్ళడమే కాదు, పొత్తు అనేది ఖరారైపోయింది. జస్ట్ సీట్ల విషయంలో ఒక నెంబర్ కొలిక్కి రావాలి. మరికొన్ని గంటల్లోనే ఈ పొత్తుని అధికారికంగా అనౌన్స్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. అయితే chandrababu naidu ఇంత పర్టికులర్గా ఈ పొత్తు గురించి ఇంట్రెస్ట్ చూపించడానికి, స్టబ్బర్న్గా కాస్త మొండిగా కూడా ఉండడానికి ప్రధాన కారణం రెండు వేల పద్నాలుగు యొక్క మ్యాజిక్ని రిపీట్ చేయడమే. పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ, chandrababu naidu వీళ్ళ ముగ్గురిని చూసి జనాలు ఓట్లు వేయాలి. ఆంధ్రప్రదేశ్ యొక్క భవిష్యత్తు అభివృద్ధి కేంద్రం ప్రభుత్వంతో సయోధ్యలో సఖ్యతగా ఉంటే ఈ ఉంటేనే వెళ్ళగలుగుతుంది. పొత్తులో భాగంగా ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏపీలో ఫామ్ చేయగలిగితేనే కేంద్రం పట్టించుకుంటుంది ఏపీ గురించి అనే ఫీలర్స్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి గతంలో జరిగిన మ్యాజిక్ని, అప్పట్లో ఉన్నటువంటి మోడీ గాలి ఏదైతే ఉందో రెండు వేల పద్నాలుగులో దాన్ని ఉపయోగించుకుని చంద్రబాబు రెండు వేల ఇరవై మూడులో కూడా మోడీ గాలి ఉండబోతుంది అంటున్నారు. అయోధ్య రామ మందిరం కావచ్చు, అనేక కారణాల వల్ల మళ్ళీ మోడీ గాలి వీచే పరిస్థితులు కనిపిస్తున్న నేపథ్యంలో ఆ గాలిని మళ్ళీ తన వైపు ఉపయోగించుకోవాలనే ఉద్దేశంలో ఉన్న చంద్రబాబు ఈరోజు చాలా స్ట్రాంగ్గా ఢిల్లీలో మంతనాలు జరుపుతున్నారు. కొన్ని గంటల్లోనే పొత్తు అనేది అధికారికంగా ప్రకటించబోయేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ మొత్తం వ్యవహారంలో హైలైట్ ఏంటి? నరేంద్ర మోడీ యొక్క వేవ్ని తనకి ఉపయోగపడేలా చేసుకోవడం chandrababu naidu. మోడీ యొక్క ఇంట్రెస్ట్ ఏంటి? ఏపీలో ఎన్డీఏకి కొన్ని ఎంపీ సీట్లు తెప్పించుకోవడం. tdpకి వచ్చినా, బీజేపీకి వచ్చినా, జనసేనకు వచ్చినా ఎన్డీఏ ఖాతాలో పడతాయి అవి. సో ఎన్డీఏని నాలుగు వందల సీట్ల మార్కు దాటించాలన్న టార్గెట్లో ఉన్నారు నరేంద్ర మోడీ. ఆయన హయాంలో జరిగింది అదని చూపించుకోవాలి. ఎందుకంటే గతంలో ఇందిరాగాంధీకే వచ్చాయి అట్లా త్రీ సెవెంటీ ఫోర్ హండ్రెడ్ వచ్చాయి. సో అట్లా ఈసారి కూడా రావాలి, అది తన హయాంలో జరిగిందని చరిత్ర చెప్పుకోవాలి. మనం ఎట్లా చెప్పుకుంటున్నాం ఇందిరాగాంధీ గురించి అప్పట్లో వచ్చింది అని, సో అట్లా చెప్పుకోవాలనేది ఆయన టార్గెట్. దానికోసమే ఆయన వస్తున్నారు, దీనికోసం ఈయన వస్తున్నారు. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్లో ఆసక్తికర పరిణామం ఏంటంటే మోడీని తెర మీద చూపించాలి అనేది chandrababu naidu ప్రధాన ఉద్దేశం. మోడీని ఏపీ జనాలు చూపించాలి, చూపిస్తూ chandrababu naidu పట్ల సానుకూలంగా ఉన్నామని ఆయనతోనే ప్రకటన చేయించాలి. పొత్తు ఉంది అనే ప్రకటనని మోడీ నోట్లోంచి తెప్పించాలి అనే దృఢ నిశ్చయంతో chandrababu naidu ఉన్నట్టుగా తెలుస్తుంది. జేపీ నడ్డానో, పవన్ కళ్యాణ్, లేకపోతే అమిత్ షానో వీళ్ళెవరూ కాదు, మోడీ అంతటా మోడీయే స్వయంగా ఆంధ్రప్రదేశ్లో మేము tdpతో పొత్తులోకి వెళ్తున్నాం ఈసారి అనే మొట్టమొదటి ప్రకటన ఆయన ద్వారా చేయించాలి అనే ఫీలింగ్లో చాలా గట్టిగా ఫీల్ అవుతున్నారు chandrababu naidu. చాలా గట్టిగా ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. ఇదే కనుక నిజమైతే ఏపీ రాజకీయాల్లో జనాల ఓట్లు ఎవరికి ఉండబోతున్నాయి రానున్న ఎన్నికల్లో మీరు చెప్పండి. ప్రజలు ఎవరికి ఓటైపోతున్నారని సర్వే సంస్థలు చూసినప్పుడు క్లియర్ కట్గా అర్థం కావాలి, ఓటు ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు అని ప్రజల ఓట్లు ఎవరికి ఉండబోతున్నాయో కామెంట్లో చెప్పండి.